రాష్ట్రంలో సినిమా థియేటర్ల భవిష్యత్ అగమ్య గోచరంగా మారింది. ప్రేక్షకులు థియేటర్లకు రాకపోవడంతో ఆర్థిక భారంగా భావించి సింగిల్ స్క్రీన్ థియేటర్ల యజమానులు హాల్స్ ను మూసివేయాలని నిర్ణయించుకున్నారు. ఈ పరిస్థితుల్లో థియేటర్ల యజమానులు ఏమంటున్నారు? హైదరాబాద్ లాంటి నగరంలో సినిమా థియేటర్ల పరిస్థితి ఎలా ఉందనేది మా ప్రతినిధి సతీష్ మరిన్ని వివరాలు అందిస్తారు.
రాష్ట్రంలో సినిమా థియేటర్ల భవిష్యత్తు ప్రశ్నార్థకరంగా మారింది. ప్రతి శుక్రవారం కూడా ప్రేక్షకులతో సందడిగా ఉండాల్సిన థియేటర్లన్నీ కూడా బోసిపోయి కనిపిస్తున్నాయి. సో గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో నెలకొన్నటువంటి ఎన్నికల వాతావరణం, ఐపీఎల్ సీజన్ కారణంగా సరైన కంటెంట్ లభించకపోవడంతో థియేటర్లకు ప్రేక్షకులు రాకపోవడంతో సినిమా హాళ్ళన్నీ కూడా బోసిపోయి కనిపిస్తున్నాయి. దీంతో చాలా వరకు ఆర్థిక నష్టాల నుంచి గట్టెక్కించాలంటే కొద్ది రోజులు మూసివేయాల్సిన పరిస్థితి నెలకొందని థియేటర్ యాజమాన్యాలు భావించాయి. అయితే దీని మీద స్పందించినటువంటి తెలుగు చలనచిత్ర నిర్మాతల మండలి థియేటర్ వ్యవస్థ ఇలా ఒక వ్యక్తిగత నిర్ణయం తీసుకోవడం అనేది సముచితమైనటువంటి నిర్ణయం కాదని చెప్పి భావిస్తున్నారు. సో పరిస్థితి ఇలాగే కొనసాగితే థియేటర్ వ్యవస్థ పూర్తిగా స్తంభించిపోయే అవకాశం ఉందని కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇటు తెలుగు నిర్మాతల మండలి ఈ నిర్ణయాన్ని ఖండించినప్పటికీ థియేటర్ యాజమాన్యాలు మాత్రం సరైన కంటెంట్ లేకపోవడంతో ఆర్థిక భారాన్ని భరించలేకపోవడం వల్లే థియేటర్లు మూసివేయాల్సిన పరిస్థితి నెలకొందని చెప్పి వాపోతున్నారు. సో ఈ రోజు చూసినట్లయితే నగరంలో చాలా చోట్ల కూడా థియేటర్లన్నీ కూడా మూతపడ్డాయి. ప్రస్తుతం మనతో పాటు సుదర్శన్ థియేటర్ యజమాని బాలగోవిందరాజు గారు ఉన్నారు. మరి థియేటర్ల మూసివేత లేదంటే ప్రదర్శనల ఆపివేతకు సంబంధించి ఒక స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. సార్ బాలగోవిందరాజు గారు, థియేటర్ల మూసివేతన లేదంటే ప్రదర్శనల ఆపివేతన, సిటీలో ఎన్ని థియేటర్లు ఈ పరిస్థితి ఉంది?
సిటీలో ఆల్మోస్ట్ 125 థియేటర్స్ దాకా ఉన్నాయండి, ఇంక్లూడింగ్ మల్టీప్లెక్సెస్. సో ఒక 30-40% దాకా సినిమాలు అందక మూసేస్తున్నారు అనేసి ఒక estimate. So that's what our chamber people also have estimated. ఒక 30-40% అంటే ఒక 30-40 థియేటర్స్ దాకా బంద్ అవుతున్నాయి అనేసి. మాకు తెలిసి శివగంగా, దిల్సుఖ్ నగర్ శివగంగా బంద్ ఉందనేసి ఇన్ఫర్మేషన్, శ్రీరమణ థియేటర్ కూడా బంద్ ఉన్న ఇన్ఫర్మేషన్, సిద్దిపేటలో ఒక 3 థియేటర్లు బంద్ అయినాయనే ఇన్ఫర్మేషన్. కంటెంట్ లేక బేసికలీ పోయినసారి ఎలక్షన్స్ వల్ల కంటెంట్ అంతా పుష్ అయింది. ఇప్పుడు May 25 నుంచి మళ్ళీ లవ్ మీ అనే సినిమా వస్తుంది, ఇండియన్ 2 వస్తుంది జూన్లో, కల్కి వస్తుంది జూన్లో. So it will be back in action. ఇది ఒక టెంపరీ గ్లిచ్.
ఈ అసలు సినిమా థియేటర్ల భవిష్యత్తు అనేది రాబోయే కాలంలో ఏ విధంగా ఉంటుంది?
సినిమా థియేటర్లు అంటే రెండు రకాలు అయ్యాయి. So that is reason number 1 for single screens మూతపడడానికి కారణం రెవెన్యూయే. బేసికల్లీ ఏ బిజినెస్లో అయినా రెవెన్యూయే కదా. సో ప్రొడ్యూసర్స్, డిస్ట్రిబ్యూటర్స్ సింగిల్ స్క్రీన్స్ని కూడా ఆదుకోవాలనేసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము.
అది సానుకూలంగానే స్పందిస్తున్నారు. కమింగ్ 1-2 మంత్స్లో we should be starting getting percentage share just like multiplexes. We are hopeful. ఎందుకు అని అంటే దేశవ్యాప్తంగా కూడా సింగిల్ స్క్రీన్స్ అన్నిటికీ కూడా పర్సంటేజ్ ఇస్తున్నారు. ఎందుకంటే అర్లియర్ ఒక సినిమా వస్తే 50 రోజులు 100 రోజులు ఆడేది, ఆ వారానికి ఇంత అనేది సరిపోయేది. ఎందుకంటే 10 వారాలు వచ్చేది కదా. ఇవాళ రన్ లేదు. రన్ లేనందుకు ఆ తక్కువ అమౌంట్ వర్కౌట్ అవ్వట్లేదు. వర్కౌట్ కానందుకు గాను you can see many single screens closing down, alternate బిజినెసెస్కి మారిపోతున్నారు. సో ఇది సింగిల్ స్క్రీన్స్ని కాపాడుకోవాలని అంటే మల్టీప్లెక్స్కి ఇచ్చే షేరే మాకు కూడా ఇవ్వాలనేసి మేము కోరుతూ వస్తున్నాం.
అంటే సినిమా ఇండస్ట్రీ ఎప్పుడు కూడా అంటే నిర్మాతల మండలి ఒక స్పష్టమైన నిర్ణయాన్ని చెప్తుంది. ఎప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీని కాంక్షించే మేము థియేటర్ వ్యవస్థను కూడా కాపాడుకుంటాం అనేది ఒక మాటగా చెప్తుంది.
కరెక్ట్,
కానీ క్షేత్రస్థాయిలో థియేటర్ల విషయంలోకి వచ్చినట్లయితే పరిస్థితి వేరేగా ఉంది. సో ఇండస్ట్రీ పరంగా థియేటర్ల నుంచి ఎలాంటి భరోసా ఉంటుంది ఇండస్ట్రీ నుంచి మీకు?
మీరు అన్నట్టు కరెక్టే. ప్రొడ్యూసర్స్ కానీ డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఫిల్మ్ ఫీల్డ్ వాళ్ళందరూ సింగిల్ స్క్రీన్స్ని కాపాడుకోవాలనే ఉద్దేశంలోనే ఉంది. బేసికలీ ఒక పర్టికులర్ మూవీ వచ్చినప్పుడు దాని తగ్గట్టు రెవెన్యూ సింగిల్ స్క్రీన్స్ కూడా అందేటట్టు చూడడమే కాపాడుకోవడం. ఇప్పుడు కాపాడదాం కాపాడదాం అనేసి అలా లైట్ తీసుకుంటే అది ఉండవు. కాకపోతే ఆ రెవెన్యూ షేర్ కరెక్ట్గా ఇవ్వడమే కాపాడుకోవడం. ఇప్పుడు బీవీకే మల్టీప్లెక్స్ ఉంది మన దిల్సుఖ్ నగర్లో, they get percentage share, so they are able to do better. So మన కళ్ళకు కనబడ్డట్టు, కళ్ళకు అద్దినట్టు కనబడుతుంది సింగిల్ స్క్రీన్స్కి ఎందుకు ఈ అవస్థ, పర్సంటేజ్ సిస్టమ్ లేనందుకే అనేసి. So I think that is number one single point reason which will revive the theatre system in both our states. Both our స్టేట్సే, మిగతా రాష్ట్రాల్లో అన్నింటిలో సింగిల్ స్క్రీన్స్కి పర్సంటేజ్ ఇస్తున్నారు. మన రెండు రాష్ట్రాల్లో ఆపి పెట్టుకొని కూర్చున్నారు బేసికలీ.
ఇది చిత్ర పరిశ్రమ దేవాలయాలుగా భావించేటువంటి థియేటర్ల పరిస్థితి. రాష్ట్రంలో ఇప్పటికే కొన్ని సింగిల్ స్క్రీన్ థియేటర్లన్నీ కనుమరుగా మరికొన్ని రూపాంతరం చెంది మల్టీప్లెక్స్లుగా మారాయి. మరి చూడాలి, వచ్చే సీజన్లో పెద్ద సినిమాలు రాకతో ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఎన్ని మనుగడలో ఉంటాయి, మరిన్ని కనుమరుగవుతాయి అనేది ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ నరేందర్తో సతీష్, ETV news, Hyderabad.